అండి, మేము అహ్మదాబాద్ నుండి గాంధీనగర్కి అయితే వెళ్తున్నాము అక్షరధామ్ చూడడానికి. సో వెళ్ళే దారిలో ఇంకో విజిటింగ్ ప్లేస్ ఉంది కదా, అది కూడా కవర్ చేద్దామని చెప్పి వెళ్ళాము. అదేంటో కాదండి, Adalaj stepwell. దీన్ని Rudabai stepwell అని కూడా అంటారు. ఇది ఫోర్టీన్ నైన్టీ ఎయిట్లో కన్స్ట్రక్ట్ చేయబడింది. దీనికైతే ఒక స్టోరీ ఉందండి. రణవీర్ సింగ్ అనే ఒక రాజు తన రాజ్యంలో ప్రజల కోసం ఈ స్టెప్ వెల్ని అయితే స్టార్ట్ చేశారు. సో ఇది జరుగుతున్న టైంలోనే తన ఎనిమీస్ తన మీద అటాక్ చేయడం వల్ల తను చనిపోయాడు. అప్పుడు తన భార్య అయిన Rudabai దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఎనిమీ మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడు. తను మ్యారేజ్కి ఒప్పుకోవాలంటే ఫస్ట్ ఈ stepwell కంప్లీట్ చేయాలని కండిషన్ పెట్టింది. ఎప్పుడైతే ఇది stepwell కంప్లీట్ అయిందో అందులో పడి తను సూసైడ్ చేసుకున్నది. అందుకే దీనికి Rudabai stepwell అని కూడా పేరు వచ్చింది. పైన అయితే ఇలా పార్క్లా ఉంటుందండి. ఫైవ్ ఫ్లోర్స్ కిందకి వెళ్తే వెల్ ఉంటుంది. సో ఆర్కిటెక్చర్ విషయానికి వస్తే చాలా బాగుందండి. ఆర్కిటెక్చర్ అయితే మీరే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా చెక్కారో. సో ఇక్కడ ఫారినర్స్ కూడా చాలా ఫ్రీక్వెంట్గా విజిట్ అవుతూ ఉంటారు. మా విహాన్ బాబు అయితే ఇక్కడ చాలా ఎంజాయ్ చేశాడు. వీడియో నచ్చితే